హాయ్ అండి, మీకు కూడా నాలాగా ఇబ్బందిగా ఉంటే, అంటే ఎలుకలతో ఇబ్బందిగా ఉంటే ఈ టిప్ ట్రై చేసి చూడండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా ఇబ్బంది లేదండి, ఇలాంటివి అయితే యూస్ చేసుకోవచ్చు. మనం మామూలుగా ర్యాట్ షీట్లు అలాంటివి వాడుతూ ఉంటాం కదా, అవి ఏంటంటే పిల్లలు ఉన్నప్పుడు తెలియక అడుగు వేస్తారు. ఇంకా ఎలుకలు ఉండే చోట ఖచ్చితంగా పిల్లులు అనేవి తిరుగుతూ ఉంటాయండి. ఆ పిల్లులు ఉన్నప్పుడు మనం ఏదైనా మందు పెట్టామనుకోండి, పాపం ఆ పిల్లి తినేసి చచ్చిపోతుంది కదా. మనం పెట్టేది ఎలుకల్ని చంపేదానికి, పిల్లుల్ని చంపేదానికి కాదు కదా. అందుకని నేను చెప్పే టిప్ అయితే యూజ్ చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి ఎక్కువగా ఇట్లా చెట్లున్న దగ్గర, మనం వెహికల్స్ పెట్టుకునే దగ్గరే కదా ఎక్కువగా ఎలుకలు అనేవి తిరుగుతూ ఉంటాయి. చాలా సింపుల్. ఆల్రెడీ ఇంతకుముందు వర్షాకాలం మొదలయ్యేటప్పుడు నేను చేశాను ఎలుకలు పోయేదానికి, బాగా వర్క్ అయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా, కొంచెం వర్షం పడ్డం మొదలయ్యే వరకు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చిన్న చిన్న ఎలుకలన్నీ వచ్చేస్తున్నాయి ఎక్కడెక్కడవో అన్నీ. దానికోసం అయితే మళ్ళీ తయారు చేస్తున్నాను. ఏం లేదండి, కొంచెం గోధుమ పిండి, దాంట్లో బేకింగ్ సోడా, కొద్దిగా గోధుమ పిండి, కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగంత బెల్లము, ఈ మూడు. దీంతోపాటు మనం అగ్గిపెట్టెలు ఉంటాయి కదా ఇంట్లో, ఆ అగ్గిపుల్లల మందు ఉంటుంది కదా, నల్ల మందు, అది చాలా పవర్ఫుల్ అండి. కొద్దిగా వేసినా సరే మనకి ఎలుకలకి కడుపులో మంట లాంటివి వచ్చేస్తుంది. ఎలుకలు ఏమో చచ్చిపోవండి, కాకపోతే దానికి అవి తిన్నాయనుకోండి అవి పొట్టలో ఇబ్బందిగా ఉంటాయి, ఇంకా ఆ ప్లేస్కి అసలు రావండి. ఎలుకలకి ఏంటంటే ఒక చోట ఫుడ్ దొరికిందనుకోండి, మళ్ళీ అదే ప్లేస్కి రిపీటెడ్గా వస్తూ ఉంటాయి. వాటికి జ్ఞాపక శక్తి ఎక్కువ అంట, అందువల్ల అదే విధంగా వస్తూ ఉంటాయంట. ఇప్పుడు మందు పెట్టాం కదా మనం, దాంట్లో కొంచెం అగ్గిపుల్లల మందు కూడా వేసేసి ఇలా చక్కగా కలిపేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకున్నామంటే మనకి కొంచెం ఉంటలాగా వచ్చేస్తుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం చపాతీలకి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలిపేసుకోవాలి. ఇలా ముద్దలాగా కలిపేసుకొని ఇలాగే పెట్టేసుకోవచ్చు, చిన్న చిన్న బాల్స్ లాగా చేసి, ఇబ్బంది ఏం లేదు. కానీ పిల్లులు తిరుగుతూ ఉంటాయని చెప్పాను కదా, అందుకని నేను ఇంట్లో మాత్రం ఇలా బాల్స్ లాగా చేసి పెడతాను. అంటే ఫ్రిడ్జ్ కింద అలా పెట్టుకునేటప్పుడు, గ్రైండర్ కింద, గ్యాస్ సిలిండర్ కాడ అలా పెట్టుకునేటప్పుడు మాత్రం ఇలా పెడతాను. బయట చెట్ల దగ్గర, అదే మొక్కల దగ్గర వేసేదానికి మనము ఇలాగా మేము గొట్టాలంటాం, మరి మీరేమంటారు నాకు తెలియదు. మనం వేయించుకుంటాం కదా, అవి పచ్చి ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయండి అవి. అవి కొరకలేవు. ఈ పిల్లులు లాంటివి చిన్న చిన్న పిల్లి పిల్లలు తిరుగుతాయి మాకైతే, అవి కొరకలేవు, కొద్ది గట్టిగా ఉంటాయి. వాటిల్లో దీన్ని అయితే పెట్టేసి ఆ మొక్కల కాడ వేసేస్తానండి నేను. ఎలుకలు ఏంటంటే ఎంత గట్టిగా ఉన్నాయి తింటాయి, కానీ పిల్లి పిల్లలు చిన్న చిన్నవి తిరుగుతుంటాయి కదా, అవి తినలేవు. అందుకని ఇలా అయితే నేను ట్రై చేసి వేశాను, చాలా బాగా వర్క్ అయింది పోయినసారి చేసినప్పుడు. సరే అని ఈసారి కూడా చేస్తున్నాను. అప్పుడైతే వీడియో చేయలేదు, కానీ ఇంతకుముందు కామెంట్స్ చేశారండి చాలామంది, ఇది మాకు ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి, ఏమైనా టిప్ ఉంటే చెప్పండి అని. అందుకనే నేను చేసింది మీకైతే షేర్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది ఇది.